విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలో ప్రజాశక్తి రిపోర్టర్ అయిన రామారావు పైన అక్కడ టీడీపీ నాయకుడు వేణుగోపాల్ దాడి చేయడం చాలా తీవ్రమైన అమానుష్యం. ఈ చర్యను ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పూర్తిగా ఖండిస్తుంది. విధి నిర్వహణలో ఉన్న రామారావు పైన దాడి చేసిన వేణుగోపాల్ తక్షణం అరెస్ట్ చేయాలి, భవిష్యత్తులో ఇలాంటి సంఘటన జరగకుండా చూడాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన జర్నలిస్ట్ పైన దాడులు జరగడం అనేది చాలా శోచనీయం. దాడులు అరికట్టేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. మద్దిరెడ్డి ఫెడరే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ రాష్ట్ర కార్యదర్శి.
పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండల విలేకరి రామారావుపై టీడీపీ నాయకుడు వేణుగోపాల్ నాయుడు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా దాడి చేయడంతో పాటు ఇంటికి వచ్చి చంపేస్తామని బెదిరించడం ఇది తీవ్రమైన చర్య. వెంటనే అతని మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలి, అతన్ని అరెస్ట్ చేయాలి. భవిష్యత్తులో జర్నలిస్టుల మీద దాడులు జరగకుండా అరికట్టాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం సీరియస్గా పరిగణలోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో జర్నలిస్టులపై అనేక సందర్భాల్లో దాడులు జరుగుతున్నాయి. ఈ దాడుల కోసం ఏర్పాటు చేసినటువంటి రక్షణ కమిటీని వెంటనే పునరుద్ధరించాలి, జర్నలిస్టులకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
గురి చేయడము దీన్ని కర్నూలు జిల్లా జర్నలిస్టులుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఎక్కడ కూడా జర్నలిస్టుల పైన దాడులు చేయకూడదని ఆ కింద స్థాయి వారికి ఆదేశించినప్పటికీ ఈరోజు దాడులు జరుగుతున్నాయి. వీటిపైన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా దృష్టి సారించాలా. ఎవరైతే దాడులు చేస్తున్నారో వారిపైన కఠినంగా చర్యలు తీసుకోవాలా, పార్టీ నుండి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల పైన వార్తలు రాస్తే దాడులు చేయడం ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఉంది. ఇకనైనా జర్నలిస్టుల పైన దాడులను అరికట్టాలా, ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలా. అలాగే ఏదైతే దాడుల నివారణ కమిటీ ఉందా, ఆ నివారణ కమిటీని కానీ తక్షణమే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు టీజీ ప్రసాద్, జర్నలిస్టుల సంఘాల జేఏసీ కన్వీనర్.
రోజు రోజుకు దాడులు పెరిగిపోతున్నాయి. గత పది రోజుల కిందట గుమ్మనూరు జయరాం గారు గుంతకల్ ఎమ్మెల్యే విలేకరులను రైలు పట్టాల పైన పని పెడతా అని చెప్పి మాట్లాడడం, నీటి సంఘాలలో భాగంగా కడప జిల్లాలో జర్నలిస్టును కొట్టడం, కెమెరాలు పలగొట్టడం, నిన్న ఆదివారం నాడు పార్వతీపురం మన్యం జిల్లాలో మక్కువ ప్రజాశక్తి జర్నలిస్టు రామారావును అక్కడ ఉన్నటువంటి టీడీపీ మండలాధ్యక్షుడు వేణుగోపాల్ నాయుడు దాడి చేసి కొట్టడమే కాకుండా నీ అంత చూస్తా, నిన్ను పాతేస్తా, చంపేస్తా అని చెప్పేసి బెదిరింపులకు గురి చేయడము, జర్నలిస్టులను అణగదొక్కేటువంటి విధంగా కూటమి ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి మేము కోరేది రాష్ట్ర ప్రభుత్వం ఒకటే, ఇప్పటికైనా కానీ దాడుల నియంత్రణ కమిటీని ఏర్పాటు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే దీనిలో జోక్యం చేసుకొని జర్నలిస్టులకు రక్షణ చట్టాన్ని అమలు చేయాలి. జిల్లాల్లో ఉన్నటువంటి హడా కమిటీలను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏపీడబ్ల్యూజేఎఫ్ గా మేము కోరుతా ఉన్నాం. అయితే ఈ రోజుతో కనుక రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేయకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పేసి కోరుతా ఉన్నాం. నా పేరు నాగేంద్ర, ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కన్వీనర్.